హైదరాబాద్ సంస్థానంలో రాచరిక విధానం ఎప్పటి వరకు కొనసాగింది? ఆప్షన్స్ పద్దెనిమిది వందల యాభై మూడు, పద్దెనిమిది వందల యాభై నాలుగు, పద్దెనిమిది వందల యాభై ఐదు, పద్దెనిమిది వందల యాభై ఆరు. ఆన్సర్ ఆప్షన్ వన్ పద్దెనిమిది వందల యాభై మూడు. సాలార్జంగ్ ప్రవేశపెట్టిన పరిపాలనా సంస్కరణలో భాగంగా దివానీ ప్రాంతాన్ని జిల్లాలుగా విభజించాడు. ప్రతి జిల్లాకి ఒక అధికారిని నియమించాడు. ఆ జిల్లా అధికారి పేరు ఏమిటి? ఆప్షన్స్ జిల్లా కలెక్టర్, అవ్వల్ తాలూక్దార్, తహసీల్దార్, సోయం తాలూక్దార్. ఆన్సర్ ఆప్షన్ టూ అవ్వల్ తాలూక్దార్. నిజాం కాలేజీని ఏర్పాటు చేసిన సంవత్సరం ఏది? ఆప్షన్స్ పద్దెనిమిది వందల డెబ్బై ఆరు, పద్దెనిమిది వందల డెబ్బై నాలుగు, పద్దెనిమిది వందల డెబ్బై ఏడు, పద్దెనిమిది వందల డెబ్బై ఎనిమిది. ఆన్సర్ ఆప్షన్ ఫోర్ పద్దెనిమిది వందల డెబ్బై ఎనిమిది. హైదరాబాద్ సంస్థానంలో కీలకమైన సంస్కరణలు చేపట్టిన సాలార్జంగ్ యాభై ఆరు సంవత్సరాల వయసులో ఏ కారణం వల్ల మరణించాడు? ఆప్షన్స్ రైలు ప్రమాదం, కలరా, గుండెపోటు, దారిదోపిడీ దొంగలు హత్య చేయడం. ఆన్సర్ ఆప్షన్ టూ కలరా. ముల్కీ నాన్ ముల్కీల మధ్య సంఘర్షణలు తలెత్తిన నేపథ్యంలో పంతొమ్మిది వందల ఒకటిలో ప్రధానిగా నియమితులైన ముల్కీ ఎవరు? ఆప్షన్స్ మహారాజా కిషన్ సింగ్, మహారాజా కిషన్ పెర్షాద్, మహారాజా రామ్ కిషన్, మహారాజా సజ్జన్ పెర్షాద్. Answer option two Maharaja Kishan Pershad. Osman Ali Khan ఫర్మానా పంతొమ్మిది వందల పంతొమ్మిది ప్రకారం హైదరాబాద్ సంస్థానంలో ఎన్ని సంవత్సరాల పాటు ఉద్యోగాలు చేసిన పిల్లలు ముల్కీలుగా గుర్తించబడతారు? ఆప్షన్స్ పది సంవత్సరాలు, పన్నెండు సంవత్సరాలు, పదిహేను సంవత్సరాలు, పద్దెనిమిది సంవత్సరాలు. ఆన్సర్ ఆప్షన్ త్రీ పదిహేను సంవత్సరాలు. నిజాం రాష్ట్రాంధ్ర మహాసభ ఏర్పాటుకు కారణమైన మహాసభ ఏది? ఆప్షన్స్ నిజాం రాష్ట్ర సంఘ సంస్కార మహాసభ, నిజాం రాష్ట్ర జనసభ, నిజాం రాష్ట్ర ప్రేరణ సభ, హైదరాబాద్ స్టేట్ నిజాం రాష్ట్ర ప్రజల సభ. ఆన్సర్ ఆప్షన్ వన్ నిజాం రాష్ట్ర సంఘ సంస్కార మహాసభ. ముల్కీ హక్కులను కాపాడడానికి, పౌరసత్వపు హక్కులను పొందడానికి అవసరమైన రాజకీయ సంస్కరణల లక్ష్యంగా ఏర్పాటైన సంస్థ ఏది? Options Nizam Mulki League, Nizam Riyasat League, Nizam Subject League, Nizam Mahaparishad League. Answer option three Nizam Subject League. అఖిల భారత హరిజన సేవా సంఘాన్ని పంతొమ్మిది వందల ముప్పై రెండులో ఎవరు స్థాపించారు? Options Bhagyareddy Varma, Arige Ramaswamy, Mahatma Gandhi, Vaman Nayak. Answer option three Mahatma Gandhi. Imroz పత్రికలో రజాకార్ల దమనకాండను విమర్శించినందుకు కాశీం రజ్వీ అనుచరుల ద్వారా హత్యకు గురైన జర్నలిస్ట్ ఎవరు? ఆప్షన్స్ మఖ్దూం మొహియుద్దీన్, షోయబుల్లా ఖాన్, బహదూర్ జంగ్, మహమ్మద్ కమ్రుద్దీన్. Answer option two Shoaibullah Khan.
ఆపరేషన్ పోలో విజయవంతం కావడంతో పంతొమ్మిది వందల నలభై ఎనిమిది సెప్టెంబర్ పద్దెనిమిదిన అసఫియా పథకాన్ని అవనతం చేసిన తమ లొంగుబాటును అంగీకరించిన హైదరాబాద్ సంస్థానం సైన్యాధిపతి ఎవరు? Options Layak Ali, E L Andrews, Qasim Razvi, Mohammad Qasim. Answer option two E L Andrews. Hyderabad పాలనా వ్యవస్థ, ఆర్థిక వ్యవస్థను పునర్వ్యవస్థీకరించే లక్ష్యంతో కేంద్ర ప్రభుత్వం పంతొమ్మిది వందల యాభైలో ఏర్పాటు చేసిన కమిటీ ఏది? Options A D Gorwala committee, D S Chaudhuri committee, M D Fazal Ahmad committee, justice A S Reddy committee. Answer option one A D Gorwala committee. Acharya Vinoba Bhave రెండో పాదయాత్రను పంతొమ్మిది వందల యాభై ఐదులో తెలంగాణలో ఎక్కడి నుంచి ప్రారంభించారు? ఆప్షన్స్ వరంగల్ జిల్లా నర్సంపేట, ఖమ్మం జిల్లా ఎర్రుపాలెం, నల్గొండ జిల్లా భువనగిరి, కరీంనగర్ జిల్లా మెట్పల్లి. ఆన్సర్ ఆప్షన్ టూ ఖమ్మం జిల్లా ఎర్రుపాలెం. హైదరాబాద్ శాసనసభకు మొదటిసారి ఎన్నికలు జరిగిన సంవత్సరం ఏది? ఆప్షన్స్ పంతొమ్మిది వందల యాభై, పంతొమ్మిది వందల యాభై ఒకటి, పంతొమ్మిది వందల యాభై రెండు, పంతొమ్మిది వందల యాభై మూడు. ఆన్సర్ ఆప్షన్ త్రీ పంతొమ్మిది వందల యాభై రెండు. తెలంగాణ సాయుధ పోరాటం నేపథ్యంలో హైదరాబాద్ రాజ్యంలో పోలీస్ దౌర్జన్యాలు అనే పుస్తకాన్ని రచించినది ఎవరు? Options Puchalapalli Sundarayya, Ravi Narayana Reddy, Devulapalli Venkateswararao, Baddam Yellareddy. Answer option three Devulapalli Venkateswararao.